Bathukamma సంబరాలు సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండల పరిధిలోని సారపాక మేజర్ గ్రామ పంచాయతీ బసప్ప క్యాంపు నందు వేడుకలు ఘనంగా నిర్వహించారు. టీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు, మాజీ సొసైటీ చైర్మన్ పోతిరెడ్డి వెంకటేశ్వరరెడ్డి బతుకమ్మ సంబరాలకు విచ్చేసి బతుకమ్మ వేడుకల్లో ఆడిపాడి బతుకమ్మ పాటకు నృత్యాలు చేశారు. విజయదశమి ఉత్సవాల్లో అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు.
బూర్గంపాడు మండలం బసవప్ప క్యాంపు ఏరియాలో దేవీ నవరాత్రి ఉత్సవాలు ఎంతో ఘనంగా ఇక్కడ ప్రజలు జరుపుకుంటా ఉన్నారు. 5 సంవత్సరాల నుంచి, గత 5 సంవత్సరాల నుంచి దేవీ నవరాత్రి ఉత్సవాలు బసవప్ప క్యాంపు ఏరియాలో ఎంతో ఘనంగా ఇక్కడ ఉన్నటువంటి అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళందరూ కూడా బతుకమ్మలతో ఆడుతూ పాడుతూ ఎంతో సరదాగా ఉల్లాసంగా గడుపుతూ మరి కనకదుర్గమ్మకు పూజలు చేస్తూ ప్రతి కుటుంబం కూడా చల్లగా ఉండాలని మరి ఎంతో సరదాగా సంతోషంగా మరి పాటలు పాడుతూ ఆడుతూ పాడుతూ చక్కగా అక్కలు చెల్లెళ్ళు అందరూ కూడా అన్నదమ్ములందరూ కూడా కుటుంబ సమేతంగా ఎంతో ఆనందంగా మరి జరుపుకునే పండుగ దసరా పండుగ పురస్కరించుకొని మరి గత 9 రోజులుగా మరి దేవీ నవరాత్రి ఉత్సవాల్ని కూడా ఘనంగా నిర్వహిస్తూ మరి ముందుకెళ్తున్నటువంటి బసవప్ప క్యాంపు ఏరియాలో మరి ఈ bathukamma పండుగ యొక్క మరి దాని యొక్క చారిత్రక నేపథ్యం కూడా ఎంతో గొప్పదనాన్ని తెలియజేసేటటువంటి ప్రకృతి అందాన్ని, ప్రకృతి వరాన్ని, ప్రకృతి వరం ఇచ్చినటువంటి అన్ని పువ్వుల్ని కలుపుకొని బతుకమ్మ పండుగ జరుపుకునేది ఇది మంచి సాంప్రదాయానికి ప్రతీకగా నిలిచినటువంటి పండుగ, పెద్ద పండుగ. ఈ బతుకమ్మ పండుగ సందర్భంగా మరి ఎల్లుండి దసరా పండుగ కూడా జరుపుకుంటున్న సందర్భంలో.